ప్రత్యేకత ఏమీ లేదు, కానీ దాదాపు పన్నెండు మంది బంగారు పతకాలు అందుకున్నారు, గోల్డ్ మెడల్స్ పర్యవేక్షణలో. కనుక ఒక దీపం వెలిగితే మరో దీపాన్ని వెలిగించాలి. ఇవాళ జయరావు అనే ఒక దీపం వెలిగింది. నేను కొద్దిగా దీప ప్రకాశనం మాత్రమే చేశాను నేను. కనుక ఈ దీపం వాడవాడలా వెలగాలి, అది మేడల దాకా వెళ్ళిపోవాలి, వాడలు మేడల స్థాయికి చేరుకోవాలి. అది అప్పుడే సమానత్వం, అప్పుడే సమసమాన తత్వం వస్తుందని నేను భావిస్తున్నాను. ఈ పుస్తకం అన్నయ్యకు అంకితం ఇచ్చాడు. నిజానికి ఎన్నో సంఘటనలు శ్రీనివాస్ చెప్పాడు ఆయన. ఇవాళ అన్నదమ్ముల మధ్య దుర్మార్గమైన మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలుగా మారిన తర్వాత అన్ని అన్ని హత్యలే, అన్ని దమనకాండలే జరుగుతున్న నేపథ్యంలో అన్నయ్యకి ఇంత గొప్ప స్థానం ఇచ్చాడు అంటే నాకెందుకో ఆ రామాయణం గుర్తుకొస్తాయి, మిగతా కావ్యాలు ప్రబంధాలు గుర్తుకొస్తాయి. ఆ రోజుల్లో మానవ సంబంధాలు ఎంత పవిత్రంగా ఉండేవి, ఎంత ఆత్మీయంగా ఉండేవి. మళ్ళీ నేను ఇవాళ కల్లారా ఆ అనుబంధాన్ని చూడగలుగుతున్నాను. అట్లాగే తన కావ్యాన్ని హృదయాంజలి అని చెప్పి తల్లిదండ్రుల మీద చక్కని కవిత రాశాడు. ఆ కవిత వినిపిస్తాను నేను. నవమాసాలు మోసి పేగు తెంచి జన్మనిచ్చి పురిటికేకల నాటి నుండి తమ సంతోష తమ సుఖ సంతోషాలను విడిచి కష్టాలను కౌగిలించుకొని శ్రమను రూపాయి నోట్లుగా మార్చి నన్ను వీధి బడి నుండి విశ్వవిద్యాలయ స్థాయికి ఎదిగేలా జీవితాలు ధారపోసిన అమ్మా నాన్నలకు పాదాభివందనాలని చెప్పి ఈ సంస్కృతి ఈ సంస్కృతి మీకు అమెరికాలో కనిపించదు, ఐరోపాలో కనిపించదు. ఈ సంస్కృతి మీకు భారతదేశంలో కనిపిస్తుంది, తెలుగు పల్లెల్లో కనిపిస్తుంది, తెలుగువారి జీవితాల్లో ఈ ఆత్మీయ అనుబంధాలు మనకు కనిపిస్తాయి. ఎందుకంటే ఈ కావ్యాన్ని అన్నయ్యకు అంకితం ఇచ్చాడు. మహాకవి గుర్రం జాషువా చెప్పిన చిన్న పద్యంతో నేను ముగిస్తాను. కవిని గన్న తల్లి గర్భంబు ధన్యము, మొదటి పంక్తి. అంటే ఏ తల్లి అయితే కవిని కంటుందో ఆమె గర్భం ధన్యమే. కోటాను కోట్ల ప్రజలున్న ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక కవి పుట్టడం అన్నది చిన్న విషయం కాదు. ఒక సూర్యుడు పుట్టడం, ఒక చంద్రుడు పుట్టడం, ఒక పువ్వు పుట్టడం, ఒక ఒయాసిస్ పుట్టడం, ఒక ఊట పుట్టడం లాంటిది ఒక కవి పుట్టడం అంటే. అందుకే మహాకవి మన ప్రాచీనులు చాలా చెప్పారు, చాలా ఉన్నాయి. అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి. అపారమైన ఈ కావ్య ప్రపంచంలో కవి ఒక సృష్టికర్త లాంటి వాడు. కనుక సృష్టికర్త లాంటి వాడికే సృష్టినిచ్చిన ఆ తల్లి గొప్పది. కనుక గుర్రం జాషువా ఏమంటాడంటే, కవిని గన్న తల్లి గర్భంబు ధన్యంబు, కృతిని చెందువాడు మృతుడు కాడు. ఈ కృతిని కవి రాసిన ఒక కావ్యాన్ని, ఓ పుస్తకాన్ని కృతిని చెందువాడు, కృతిని అంకితం తీసుకున్నవాడు మృతుడు కాడు.
ఆదికవి నన్నయ్య కావ్యాన్ని అంకితం తీసుకున్న రాజరాజ నరేంద్రుడు ఇంకా మనం స్మరిస్తూనే ఉన్నాం. మనుచరిత్రను అంకితం తీసుకున్న కృష్ణదేవరాయల వారిని స్మరిస్తున్నాం. ఇట్లా చాలా మందిని. కనుక ఈ కావ్యం పుట్టడానికి తల్లి కారణమైతే, ఈ కావ్యాన్ని అంకితం తీసుకున్న అన్న కూడా ఈ సాహిత్యం, ఈ కవిత్వం, ఈ కొత్త నెత్తురు ఉన్నంతకాలం కూడా అన్నయ్య కూడా అక్షరాల్లో సజీవంగా ఉంటాడు అని చెప్పడం జాషువా ఉద్దేశం. కవినిగన్న తల్లి గర్భంబు ధన్యంబు కృతిని జందువాడు మృతుడుగాడు అని చెప్తూ, పెరుగు తోటకూర విఖ్యాత పురుషులు. పెరుగు తోటకూరని గుంటూరు ప్రాంతంలో చకచకా మొలిసిపోయే తోటకూర కాడలు ఉంటాయి, తెత్తి పెరిగిపోతాయి. ఇది కొత్తగా ధనవంతులైన వాళ్ళకి, నాలుగు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు పెరుగు తోటకూర విఖ్యాత పురుషులు కవిని వ్యర్థ జీవిగా తలంతురు అంటాడు ఆయన. కనుక కవుల విలువ తెలిసిన వాళ్ళకే, వజ్రం విలువ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. కానీ పెరుగు తోటకూర అట్లా చకచకా పెరిగిపోయే వాళ్ళకి కవుల విలువ తెలియదు అంటాడు. కనుక రససిద్ధుడైన కవీశ్వరుడు సాహిత్యంలోనూ అజరామరుడై ఉంటాడని భారతీయ అలంకారికులు భావిస్తున్నారు. కనుక జయరావు అదృష్టం ఏమిటంటే ఇవాళ తల్లిదండ్రుల సమక్షంలో, అన్నయ్య సమక్షంలో తన రుణాన్ని, తన పేగుబంధాన్ని, తన సోదర బంధాన్ని ఇవాళ తీర్చుకున్నాడని నేను భావిస్తున్నాను. అయితే ఈ ఒక్క పుస్తకంతో నేను సంతృప్తి పడడం లేదు, రామబ్రహ్మం గారు సంతృప్తి పడతారని అనుకోను. ఇది ఆయన చిరునామా మాత్రమే, చిన్న విజిటింగ్ కార్డు లాంటిదే నా దృష్టిలో. ఇప్పుడు అతనికి ఒక చిరునామా ఏర్పడింది. ఇప్పుడు అతను ఒక పునాది వేసుకున్నాడు. ఈ పునాది మీద తన తొలి పుస్తకం, ప్రథమ పుస్తకం అనే పునాది మీద ఇక అతను గోడలు కట్టుకోవాలి, మేడలు నిలబెట్టుకోవాలి. తెలుగు సాహిత్యంలో, తెలుగు సాహిత్య లోకంలో తనదంటూ ఒక సౌధాన్ని నిర్మించుకోవాలి. నువ్వు ఇల్లు కట్టుకున్నావా, కారు కొనుక్కున్నావా, స్కూటర్ ఉందా, ఇది కాదు మాకు ముఖ్యం. నువ్వు ఎన్ని పుస్తకాలు రాసావు, ఎన్ని పురస్కారాలు పొందావు, సాహిత్యంలో నీ స్థానం ఏమిటి, ఇది ముఖ్యం. కనుక జయరావు జీవితం ఈ రోజుతో, ఈ పుస్తకంతో మొదలైంది. ఒక పక్క మీడియా ఉంది, అది మింగేయడానికి సిద్ధంగా ఉంటుంది. వెండితెర, బుల్లితెర మిమ్మల్ని వదిలిపెట్టదు. దాంతో మీ సృజనాత్మకమైన శక్తులు ఏమైనా పోతాయేమో జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చాలా మందిని సినిమా రంగం మింగేసింది, పెద్ద పెద్ద రచయితలు, మామూలు వాళ్ళు కాదు. కనుక అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో నారాయణ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోవాలి జయరావు. ఆయన ఏం చెప్పేవాడంటే, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆయన అధ్యాపకుడిగా ఉన్నప్పుడు నేను ఒక వైస్ ఛాన్సలర్ అన్నారు, పేరు కూడా చెప్తాను, ప్రొఫెసర్ పింగళి జగన్మోహన్ రెడ్డి గారని. అప్పుడు ఆయన వైస్ ఛాన్సలర్. నారాయణ రెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై డెబ్బై ఎనభై దశ ఉధృతంగా పాటలు రాసేవాడు ఆయన. విమానం ఎక్కడం, మద్రాసులో దిగడం, మళ్ళీ నా పది పాటలు రాయడం, మళ్ళీ విమానం ఎక్కడం, ఇక్కడ వచ్చి సోమవారం ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు డిపార్ట్మెంట్ లో పాఠాలు చెప్పడం జరుగుతూ ఉండేది. అప్పుడు వైస్ ఛాన్సలర్ ఏమన్నాడంటే, నారాయణ రెడ్డి గారు మీరు పాటలు రాస్తారా లేదా పాఠాలు చెప్తారా తేల్చుకోండి అన్నాడు. ఆయన వెంటనే స్టేట్మెంట్ ఇచ్చి నేను పాటలు రాస్తాను పాఠాలు చెబుతాను అన్నాడు. కనుక నారాయణ రెడ్డి గారిని జయరావు ఆదర్శంగా తీసుకోవాలి. కనుక నువ్వు నీ విద్యార్థులకి పాఠాలు చెప్పాలి, నీకు నాలుగు రాళ్ళు వెనకేసుకోవడానికి, అంటే కిడ్నీలో కాదు, నాలుగు రాళ్ళు వెనకేసుకోవడానికి పాటలు రాయాలి కాబట్టి పాటలు రాయాలి. కనుక పాటలు పాఠాలు ఈ రెండూ కూడా ఆ సమబాధ్యతగా సవ్యసాచిలాగా నిర్వహిస్తాడని నేను ఆశిస్తున్నాను. ఈ మధ్య జకారత్రయం జకారత్రయం అని ముగ్గురున్నారు తెలుగు సాహిత్యంలో లబ్ధ ప్రతిష్ఠులు, గొప్పవారు. ఎవరా జకారం అంటే ముగ్గురు జకారం, జాషువా గుర్రం, జాషువా గుర్రం, జాన్సన్ మోదుకూరి, జాలాది రాజారావు. జకారత్రయం అంటే గుర్రం జాషువా, జాషువా గుర్రం, మోదుకూరి జాన్సన్ సుప్రసిద్ధ సినిమా రచయిత, గొప్ప సినిమా పాటలు గొప్ప మాటలు రాసిన వాడు, అగ్నికవి అనే బిరుదు. కనుక జా జాషువా జాన్సన్ జాలాది సినిమా పాటల రచయిత, జన్మభూమి నా దేశం నమో నమో అని రాశాడు కదా ఆయన. కనుక ఈ జకారత్రయం ఉన్న తర్వాత మరొక జకారానికి ఏమైనా అవకాశం ఉందేమోనని ఆలోచిస్తే జయరావు ఆ స్థానంలో చేరితే కనుక జాషువా జాన్సన్ జాలాది జయరావు. కనుక మీరు ఈ ఈ చతుష్టయం చూసి ఆ చతుష్టయం దుష్ట చతుష్టయం భావించదు సుమా, ఇది శిష్ట చతుష్టయం, కావ్య సంప్రదాయ శిష్ట చతుష్టయం. కనుక దానికోసం ఆ ముగ్గురు మేరునగ ధీరుల్లాంటి ఆ ప్రతిభావంతులైన ఆ ముగ్గురు మహాకవులతో మహారచయితలతో సమానంగా తన స్థానం నిలుపుకుంటాడా, అంత పరిశ్రమ చేస్తాడా, అంత అంకిత భావంతో ఉంటాడా అన్నది తేల్చుకోవాల్సిన అవసరం కూడా జయరావుకుంది. అప్పుడే జయరావు జీవితం సాహిత్య లోకంలో ఒక జయపతాకగా రెపరెపలాడుతుందని శాశ్వతంగా నేను ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఈ సభలో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందిస్తాను. ఎక్కడెక్కడి నుంచో ప్రకాశం జిల్లా నుంచి రకరకాల ప్రాంతాల నుంచి వచ్చారు. ముఖ్యంగా జయరావు బంధువుల్ని, రక్త సంబంధీకుల్ని, ముఖ్యంగా జయరావు శిష్యుల్ని నేను హృదయపూర్వకంగా. కనుక ఒక శిష్య పరంపర ఉంది, వ్యాసుడికి ఇట్లా ఉండేవాళ్ళు శిష్యులు, శిష్య పరంపర ఉండేది. కనుక మళ్ళీ జయరావుకి ఇటువంటి శిష్యులు చూస్తే నాకే ఆశ్చర్యంగా ఉంది. కనుక మీకందరికీ నా హృదయపూర్వకమైన అభినందనలు. శుభరాత్రి. మీకందరికీ మప్పిదాలు, తెలుగులో మప్పిదాలు అంటే ధన్యవాదాలు.
వేదిక మీద మా గురు సమానులు పెద్దలు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు, అలాగే శాలిని శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లాగే ఆత్మీయ సోదరుడు పివి శ్రీనివాస్ గారు, మీ అందరికీ కూడా నేను వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జయరావు గారిని గవర్నర్ గారు పిహెచ్డి పట్టాతో సత్కరిస్తున్నప్పుడు మొట్టమొదటిగా నేను ఆడిటోరియంలో, రవీంద్ర భారతి ఆడిటోరియంలో ఒంటరిగా చాలా సంతోషంగాను, చుట్టూ తెలిసిన జనం లేనందుకు ఒకంత దిగులుగాను చాలా హ్యాపీగా నేను అక్కడ చూశాను ఆ రోజు. అప్పుడు మిగిలిపోయిన దిగులు మీ అందరి ప్రజెన్స్ ద్వారా ఈరోజు నాకు చాలా నిండుగా ఉంది. Thank you మరొకసారి మీ అందరికీ. జయరావు గారు గబ్బిలాన్ని చదువుకున్నాడు, జాషువా తాత గబ్బిలాన్ని చదువుకున్నాడు, ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారి కొత్త గబ్బిలాన్ని చదువుకున్న తరానికి చెందినవాడు. జయరావు కారంచేడు తరానికి చెందినవాడు, చుండూరు తరానికి చెందినవాడు. ఆయన బాగ్దాద్ నుంచి మొదలు పెడితే తెలంగాణ దాకా, వాకపల్లి నుంచి మొదలు పెడితే చుండూరు దాకా, అమ్మ మీద, అన్న మీద, ప్రేయసి మీద, భార్య మీద బహుజనుల్లో ఆత్మీయ సంబంధాలు ఎన్నైతే ఉంటాయో మనకి కొత్త విషయం కాదు. కవితా వస్తువులు ఎంచుకోవడంలో మహాకవి జాషువా గారి దగ్గర నుంచి ఎండ్లూరి సుధాకర్ దాకా ఇప్పటి వరకు రాస్తున్నటువంటి కొత్త తరం బహుజన యువత దాకా చూస్తున్నట్లయితే చాలా చిన్న చిన్న విషయాలు మనం రోజు చూస్తున్నటువంటి అనేక చాలా మామూలుగా ఇది అంత పెద్ద విషయం కాదులే అని అనుకునేటువంటి చాలా అంశాల మీద చాలా గొప్పగా గిజిగాడు గూడు అల్లినట్టుగా గొప్పగా కవిత్వం రాసేటువంటి నేర్పరితనము మనం మన వాళ్ళలో చూస్తా ఉన్నాం. ఆయన కవిత్వం చదివినట్లయితే శ్రీశ్రీ కనిపిస్తాడు, జాషువా కనిపిస్తాడు, అట్లాగే ఎండ్లూరి సుధాకర్ గారు కనిపిస్తారు, అట్లాగే హాహాకారాలు చేస్తున్నటువంటి దళితులు, ఆదివాసులు, బహుజనులు కనిపిస్తారు. అంతేకాదు, చాలా ఆవేశంతో, ధిక్కారంతో, సెగలు తొక్కుతూ వివక్షలకు వ్యతిరేకంగా సమానత్వం కోసం, అధికారం కోసం ఉరకలెత్తుతున్నటువంటి బహుజనులు కనిపిస్తారు. వాటన్నింటినీ నిబిడీకృతం చేసుకొని ఆయన ఆవేశంలో, ఆయన వస్తువులు, ఆయన లయలో, ఆయన అక్షరాల్లో, ఆయన ప్రతీకల్లో, ఆయన అలంకారాల్లో అడుగడుగున మనకి చాలా గొప్పగా కనిపిస్తాయి. జయరావు గారు ఒక మండుతున్న తరానికి ప్రతీక. ఈ మండుతున్న తరం తరాలుగా వివక్షలకు గురయ్యి, నాలుకలు తెగ్గోయబడి, చెవుల్లో సీసం పోయబడి, చదువుకి, బువ్వకి, మానవ గౌరవానికి, అధికారానికి దూరంగా నెట్టబడి, తెలివితో, జ్ఞానంతో తమకేం జరిగిందో తెలుసుకుని ఏం కావాలో ఎరిగి ప్రవర్తిస్తున్నటువంటి ఒక కొత్త తరం విద్యావంతులకు ప్రతీక డాక్టర్ జయరావు గారు. నేను చెప్తా ఉన్నా, గురువు గారు రామబ్రహ్మం గారు పెద్దలు మన మధ్యలో ఉన్నారు. ఆనాడు శంకరాచార్యుడు చండాలుడు ఎదురైతే తొలగిపోమన్నాడు. కానీ చండాలుడు ఆనాడు తొలగిపోతాను గాని అయ్యా నా ప్రశ్నకి సమాధానం చెప్పి నువ్వు కదులు, నేను తొలగుతానన్నాడు. అటువంటి చండాలుడి ప్రశ్నని విన్నాక శంకరాచార్యుడు చండాలుడి కాళ్ళకి మొక్కి, నీలోనే నాకు శంకరదేవుడు కనిపిస్తున్నాడని చెప్పి కాళ్ళకు మొక్కి ఆయనే తొలగిపోతాడు ఆ రోజు. కానీ ఆ సందు కూడా ఇవ్వలేదు. ఈ రోజు బహుజన శంకరులు, అట్లాగే జయశంకరుడు, ఒక ధిక్కార శంకరుడు జయశంకరుడు, ఈరోజు ఆ చండాలుడి వారసులుగా ఈరోజు అక్షరాల్ని కణకణ మండిస్తూ, అక్షరాల్ని డప్పులుగా వాయిస్తూ జోడు చెప్పుల్లాంటి ఐక్యతతో సమాజంలో ఒక బహుజన పరివర్తన కావాలనేటువంటి అంబేద్కర్, కాన్షీరామ్ గారి ఆకాంక్షలతో, వారి అవగాహనతో ప్రయాణం చేస్తున్నటువంటి ఒక అర్థవంతమైన సమగ్రత దృష్టి కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ జయరావు గారు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. జయరావు గారి కవిత్వంలో ఏముందో నేను చెప్తానే కానీ ఆయన కవిత్వాన్ని నేను ఇక్కడ వినిపించడం లేదు, ఎందుకు నేను సమీక్షించను, ఎందుకంటే మీరు చదవాలి కాబట్టి. చెప్పులు కుట్టుకునే చేతులే చరిత్రను తిరగరాస్తాయనేటువంటి ఉద్యమం మధ్యలో మనం ఉన్నాం. ఆ తరానికి సంబంధించిన రాళ్లు మోశారు తల్లిదండ్రులు, కూలి చేశారు. ఆయన పర్యావరణం, ఆయన బాల్యం మొత్తం కనుక మనం ఒక్కసారి స్పృశిస్తే జొన్న కంకుల, పచ్చి జొన్న కంకుల వాసన ఆయన కవిత్వంలో ఉంటుంది. పిల్లి పెసర్ల గుత్తి వాసన ఆయన కవిత్వంలో ఉంటుంది. ఎర్రమట్టిలో దాహంతో ఒళ్ళేగకుండా ఆడుకున్న, ఆకలేరకుండా ఆడుకున్న పరిసరాలు గోచరిస్తాయి. ఊరవతలికి నెట్టబడ్డటువంటి పర్యావరణం ఏదైతే ఉందో ఊరవతలి పర్యావరణాన్ని అక్షరం అక్షరంలో కూడా ఆయన నిగుడీకృతం చేసి కవితాత్మకంగా మన ముందు ఆవిష్కరించాడు. గొప్ప కవిత్వం రాశాడు. ఆయనకి శుభాకాంక్షలు. ఆయనని కన్న తల్లిదండ్రులకి, ఆయనని శ్రేయస్సు కోరుకున్నటువంటి అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళకి, ఆయన ఆత్మీయ స్నేహితులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా. ఆయనను చూసి మనం గర్వపడదాం. డాక్టర్ జయరాజుగా డాక్టర్ జయరావు కష్టంలోంచి, కష్టాల కొలిమిలోంచి వచ్చి ఎంఏ, ఎంఏడి, ఎంఫిల్, పిహెచ్డి చేసి జీవితం చిత్ర విచిత్రమైన మలుపుల్లోంచి, అనేక వివక్షల పొరల్లోంచి, అనేక సవాళ్లలోంచి మెట్టు మెట్టుగా వాటన్నింటినీ కూడా ఛేదించుకుంటూ ఛేదించుకుంటూ ఒక గొప్ప స్థాయికి, ఒక గొప్ప విద్యావంతుడు, చైతన్యవంతమైన విద్యావంతుడు స్థాయికి ఆయన ఎదిగాడు. ఆయనను మనం అభినందిద్దాం. చురుకుగా నుండుట సౌభాగ్యకరమనుంది బైబిల్లో. ఆ చురుకుదనం ఆయనలో ఉంది. పాము వలె మెలకువగా ఉండుడి, పావురం వలె నిర్మలముగా ఉండుడి.
ఆ మెలకువ, ఆ నిర్మలత్వం ఆయనలో ఉంది. అది మనందరిలో ఉంది. మనందరికీ ప్రతీకగా ఆయన అక్షరాల్ని గొప్పగా మలిచినందుకు మరొకసారి నేను హృదయపూర్వకంగా మిత్రుడు, ఆత్మీయ బంధువు జయరావు గారిని అభినందిస్తూ ఆయన కవితను ఒకదాన్ని నేను చదివి ముగిద్దాం అనుకుంటున్నాను. చదవమంటారా? నేను నిజానికి సమీక్షలాగా చాలా రాసుకొని వచ్చాను. ఇది సమీక్షించుకోవడానికి సమయం కాదు కాబట్టి. విప్లవాన్ని కంటున్న పుడమి తల్లిని, నిశ్శబ్ద విప్లవాన్ని కంటున్న పుడమి తల్లిని, మానవ వనసీమల్ని గెలవాలని ఉరకలేస్తున్న నవ యవ్వన ప్రగతి సాధకుణ్ణి, మానవ వనసీమల్ని గెలవాలని ఉరకలేస్తున్న నవయవ్వన ప్రగతి సాధకుణ్ణి, నేను యుద్ధాన్ని, విజయాన్ని, నేను అమరుణ్ణి, సముద్ర గర్భాన్ని, గంభీర జలపాతాన్ని, దేశ వర్ణ చిత్ర దేశవర్ణ చిత్రాన్ని మార్చుకోవడానికి కర్మ సిద్ధాంతాలకు చర్మగీతం పాడుతున్న సంకల్పాన్ని, దేశవర్ణ చిత్రాన్ని మార్చుకోవడానికి కర్మ సిద్ధాంతాలకు చర్మగీతం పాడుతున్న సంకల్పాన్ని విత్తడమే నా సిద్ధాంతం, అనుభవించడమే నా నుదిటి కర్తవ్యం. అందుకే అందుకే అక్షరాలను ప్రేమిస్తున్నాను, స్వేచ్ఛ సమానతలను ప్రతిష్ఠిస్తున్నాను. బడుగులకు ధైర్యం నూరిపోస్తూ బడుగులకు ధైర్యం నూరిపోస్తూ అణుబాంబులా బద్దలవుతున్నాను. ప్రగతిశీల భావాల కర్షకుడను, గగనాన్ని చీల్చే పిడుగును, రాయిని రాజుకుంటున్న నిప్పు కణికను, రాయిని రాజుకుంటున్న నిప్పు కణికను, చచ్చు వారసత్వాలని చచ్చు వారసత్వాల నడ్డి విరిచి చచ్చు వారసత్వాల నడ్డి విరిచి శిరమెత్తి దూకే యువతకు పట్టం కట్టమనే స్వరపేటికను, చచ్చు వారసత్వాల నడ్డి విరిచి శిరమెత్తి దూకే యువతకు పట్టం కట్టమనే స్వరపేటికను, విశ్వ కళాలు వెలుగెత్తే వాగ్దానాన్ని, విశ్వ కళాలు వెలుగెత్తే వాగ్దానాన్ని. ఈ విశ్వంలో విశ్వ నరుడున్నాడు, గుర్తుపెట్టుకోండి పెద్దలారా, మిత్రులారా. బహుజన సంస్కృతికి డాక్టర్ జయరావు లాంటి కవి మిత్రులు, విశ్లేషకులు, విద్యావంతులు, ఉపాధ్యాయులు చాలా అవసరం. ఆయనకి మరొక్కసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి గొప్ప కవిత్వాన్ని మరింతగా మన్నించి కదిలించేటువంటి కవిత్వాన్ని వెలువరించాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముగిస్తా ఉన్నా. Thank you.